నమస్కారం, SNNEWSకి స్వాగతం. యువతను నిర్వీర్యం చేస్తున్న మాదక ద్రవ్యాల వాడకాన్ని నియంత్రిస్తూ యువతను చిత్తు చేస్తున్న మత్తు వ్యసనాలను సమాజం నుంచి తరిమికొట్టాలని ఈరోజు కృష్ణా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం ఆస్మి గారి ఆదేశాల మేరకు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రేవతి సెంటర్ నుండి కోనేరు సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ నందు శ్రీ KV Ramakrishnaiah, secretary cum civil judge DLSA గారు, అడిషనల్ ఎస్పీ జి వెంకటేశ్వరరావు, డిఈఓ శ్రీమతి తహిరా సుల్తాన్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
రాదు కానీ కొంతమేరకు తగ్గించే అవకాశమే ఉంటుంది. సో ఇలాంటి దాన్ని ప్రివెన్షన్ అనేది బెస్ట్ క్యూర్. దానికి మీ చేతుల్లోనే ఉంటుంది యువత. అంటే we are also part and parcel of the government. ఆ ఓటేసేది మనమే, బెనిఫిట్స్ తీసుకునేది ప్రజలే. ఇక్కడున్న అందరూ ఆఫీసర్స్ దగ్గర నుంచి ప్రజల దాకా అందరూ సెస్ చేస్తుందిలే, లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చేస్తుందిలే, పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుందిలే అని వదిలిపెట్టడం కాదు. నీ బాధ్యత ఏంటి సమాజంలో, నీ బాధ్యత ఏంటి? మనకి రాజ్యాంగం ఫండమెంటల్ రైట్స్తో పాటు డ్యూటీస్ కూడా ఇచ్చారు, ఫండమెంటల్ డ్యూటీస్ కూడా. మన బాధ్యత ఏంటనేది తప్పనిసరిగా మీరు
ప్రజలందరికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున మరియు పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ అందరి తరఫున కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇంటర్నేషనల్ డ్రగ్ డే కింద మనం 26th June of every year జరుపుకుంటూ ఉంటాము. ఇది యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్.